సుప్రజ గారు ఏంటి చూస్తున్నారు తెగ దీర్ఘంగా?
న్యూ స్టాక్ వచ్చిందండి. సో మీరు వస్తున్నారని చెప్పేసి కలర్స్ పెట్టాను.
ఇదా?
అన్నీ వచ్చాయా లేదా, ప్రైజెస్ కరెక్ట్ పడ్డాయా లేదా చెక్ చేస్తున్నాను.
అవునా, ఇదేంటి చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేదంతా కలర్ఫుల్ డేస్ కదా, సో
అవును, ఫెస్టివల్స్ కదా, అందుకనేనా కమింగ్ సీజన్ కి స్టార్ట్ చేశారు అప్పుడే?
సీజన్కి స్టార్ట్ యాక్చువల్లీ ఎప్పుడో 2 months back start చేసాము. దాంట్లో ట్రై చేయగా ట్రై చేయగా కొన్ని ఆర్డర్స్ ఇస్తే వాటిల్లో హ్యాండ్లూమ్స్ చాలా టైం టేకన్ కదండి, కరెక్ట్గా ఇప్పుడు వచ్చాయి అనమాట. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తే హ్యాపీగా కొన్ని స్టిచ్ చేయించుకునే వారికి మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది.
సీజన్ వచ్చేస్తుంది శ్రావణ మాసం. సీజన్ అంటే ఏదో కాదు, మనకి కమింగ్ శ్రావణ మాసం. ఇప్పుడు ఆషాఢంలో ఉన్నాం.
ఆడవాళ్ళ సీజన్, <laughs> ఆడవాళ్ళ రాజ్యం స్టార్ట్ అయ్యే డేస్ అనమాట.
ఫేవరెట్ ఫేవరెట్. ఎస్,
మంగళగిరిలో అండి అన్ని 2 పీస్ తీసుకొచ్చామన్నమాట.
2 పీసా? అంటే
అన్ని 2 పీస్ కాన్సెప్ట్, టాప్ దుపట్టా వచ్చేస్తుంది.
2 పీస్ అంటే జనరల్గా మనకి టాప్ బాటమ్ అనుకుంటాము, ఇది మెటీరియల్సా?
మెటీరియల్స్ యా
ఓకే, ఇది నాకైతే అసలు ఈ పైన చూస్తే కొంచెం పాస్టల్స్ అనిపించాయి, బట్ ఈ మూడు ఇవి ఉన్నాయి కదా, ఈ రో మొత్తం వీటి వరకు మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉంది అసలు.
ట్రెడిషనల్ కలర్స్ అండి.
నిజంగా ఆ వర్డ్ పర్ఫెక్ట్ గా సూట్ అయిపోద్దేమో.
యా
నేనైతే చూడాలి కలర్స్ అన్ని, తీద్దాం బయటికి.
యా డెఫినెట్లీ మీకోసమే చూపించడానికి తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ లావణ్య గారికి చూపించాలి, తర్వాత మీ వ్యూవర్స్కి చూపించాలి, అప్పుడు sale స్టార్ట్ అవుతుంది. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అండి.
చాలా ఉన్నాయి కలర్స్ అండి నిజంగా.
నేను కౌంట్ చేయలేదు, జస్ట్ తెప్పించాను, అదే చెక్ చేస్తూ ఉన్నాను. ఇంకా కవర్స్ అవి ఓపెన్ చేస్తూ ఉన్నాము వన్ బై వన్. సో ఇలా అనమాట.
ఇది మంగళగిరియా?
Mangalagiri pure handloom, digital print and hand block print దుపట్టాస్తో combinations అనమాట. అన్ని కూడా కాంట్రాస్ట్ షేడ్స్, అన్ని బండల్స్.
ఇవన్నీ మంగళగిరినే ఈ 3. ఓ బా, కింద పెట్టినవి?
కింద పెట్టినవి పట్టు ఉన్నాయి, పోచంపల్లి ప్రింట్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా వెరైటీస్. దాని గురించి కూడా క్లియర్గా లాంగ్ video లో చూద్దాం, అడ్రస్ చెప్దాం. పాపం చూస్తూ ఉన్నారు.
అవునవును. సో నేను ఇవాళ మగువాలో ఉన్నాను, Maguva signature KPHB road number 1లో.
yes,
మన వ్యూవర్స్ అందరికీ తెలిసిందే, చాలా మందికి కలెక్షన్ నచ్చేసింది, <laughs> ఖాళీ అయిపోతున్నాయి.
నార్మల్గా కాదండి, చూడండి ర్యాక్ కాల్ ఎంత అంటే ఎంత మంచి రెస్పాన్స్ అంటే అండి, ఏదో వస్తారు ఒక కొన్ని పీసెస్ అయిపోతాయి అన్నట్టుగా ఉంటుంది కదా. మెటీరియల్స్లో సెట్స్లో అంటే యాజ్ ఎప్పుడైనా sale ఉంటుంది, బట్ మెటీరియల్స్లో ఈ 10 డేస్లో మనం లాస్ట్ అయితే ఏదో ప్రీవియస్గా రిలీజ్ చేసాము, ఆ 10 డేస్ నుంచి ఎస్టర్డే, ఇప్పుడు ఇంక ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకోండి sale, ఎస్టర్డే వరకు టోటల్ ఎక్కడ చూసినా మాకు ఒక sale గ్రూప్ ఉంటుందండి.
అవును. అవును.
గ్రూప్లో నేను ఎక్కడ చూసుకున్నా కూడా ఇంట్లో ఉన్న చూసుకుంటాను, మెటీరియల్స్ పిక్సే వస్తున్నాయి నాకు. సో అంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు, అంత మంచి sale ఇచ్చారు.
వావ్.
And thank you so much. Thanks చెప్పాలి ఫస్ట్.
<laughs> ఎస్, మీకు నిజంగా ట్రస్ట్ చేసి మనకి అంటే మనం చూపించాము అనగానే ట్రస్ట్ చేసి వస్తున్నందుకు thank you so much. So మీ ఆ ట్రస్ట్ని నిలబెట్టుకోవడానికే కమింగ్ శ్రావణ మాసానికి ఇంకా మంచి కలెక్షన్స్ తీసుకొని వచ్చాము.
ఎస్,
అండ్ ప్రైస్ రేంజ్ మీరు ఇందాక అన్నారు, ఎందుకంటే ఇదే మెటీరియల్స్ అండి మాకు వేరే వాళ్ళు చూపించారు, కొంచెం కస్టమర్సే వచ్చి అన్నారంట, వీళ్ళు అనడం కాదు.
సో కస్టమర్ రివ్యూస్ అండి అవి, అంటే ఏంటో వాళ్ళ గురించి అని కాదు, క్యాజువల్గా చెప్తున్నాను.
ఎవరి గురించి బట్ ప్రైస్ అన్నమాట అది.
ఇంత క్లిక్ అయ్యింది, ఇంత ఫాస్ట్గా విత్ ఇన్ 45 డేస్లో ఇంత మంచి sale మీ నుంచి మాకు వచ్చింది అని అంటే అదే రీజన్ అయి ఉండొచ్చు. ప్రైజింగ్ అండి, మీకు ఇవి ఒక్కసారి బయట చెక్ చేసేసేయండి.
Yes,
మన దగ్గర 2695లో ఉంది బయట.
pure handloom Mangalagiri digital printed dupatta top వస్తుంది,
యా, ఇలా 2 పీస్ అండి.
2 పీస్.
దీన్ని మనం 2695కి ఇస్తున్నాము. బయట ఆఫర్స్ అని ఒక నేమ్ పెట్టేసి దాన్ని హై ప్రైస్ పెట్టి మళ్ళీ ఇంత డిస్కౌంట్ అని పెడుతున్నారు. హైదరాబాద్ మొత్తం అలానే ఉందండి, మనమని కాదు.
నిజమే, అవును.
నేను అంటే చాలా మందికి తెలిసే ఉంటాను. డైరెక్ట్గా నేనేంటి అని అంటే మీకు రీజనబుల్ అనిపించాలి. మీకు ఏదో ఆఫర్స్ చూపించి నేను ఇక్కడ వరకు పిలిపించుకోను. మీ క్వాలిటీ బాగుండాలి, అది ఆ ప్రైస్, ఆ క్లాత్కి ఆ ప్రైస్ బెస్ట్ అనిపించాలి, అప్పుడే ఇక్కడ వరకు రావాలి.
అవును అవును.
నా కాన్సెప్ట్ అయితే అదే, ఎండింగ్ వరకు నేను ఇదే ఫాలో అవుతాను.
మనం చూపించింది అని కాదు కానీ సో మీకు అనిపించాలి అది ఫస్ట్లీ.
సో అంతే
మీకు అనిపించి మీరు ఇంకొక 10 మందికి చెప్పాలి, అట్లా ఉంటుంది.
చెప్పాలి.
ఇది వీటిలో కలర్స్ అన్నమాట.
కలర్స్
నాకు అసలు ఎంత బాగా నచ్చాయో కలర్స్ అయితే మాత్రం.
యాక్చువల్లీ మా ఎంప్లాయీస్ కూడా రాగానే ఇప్పుడు ఇలా పెడుతుంటే మేడం ఇప్పుడు చెప్పాను కదండి, ఇప్పుడు కలర్ చెప్తుంటా అన్నాను కదా, నాకు మాకు కావాలండి కావాలంటే, అరే ఆగండి అమ్మా కస్టమర్స్కి ఇచ్చాక మిగిలితే తీసుకుందరు అంటే లిమిటెడ్ అండి, ఇంకా వస్తాయి, వన్ బై వన్ యాడ్ అవుతూ ఉంటాయి కదా.
సెలెక్ట్ చేసేసుకున్నారా? అవును. అవునవును. కానీ శ్రావణ మాసం కాబట్టి ఇంకొకటి, శ్రావణ మాసం అంటే పట్టు చీరలు కొంటారు అట్లానే కాదు, ఆఫీసులకి వెళ్తుంటారు, వర్క్కి వెళ్తుంటారు కదా, పట్టు చీరలు కట్టుకొని వెళ్ళలేరు.
పూజ చేసేసుకొని హ్యాపీగా ఇది వేసుకొని
ఇంట్లో మహా అయితే పూజ చేసి మళ్ళీ డ్రెస్ మార్చుకొనే వెళ్ళాలి.
డ్రెస్ మార్చుకొని వెళ్తారు. ఆ డ్రెస్సుల్లో మళ్ళీ ట్రెడిషనల్గా రావాలి అని అంటే మంగళగిరి అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి.
అవును,
ఎంత ట్రెడిషనల్ లుక్ వస్తుందంటే అంత బాగుంటుంది చూడండి, అసలు
చీర కట్టుకునే దానికన్నా ఇంకా మంచి లుక్ వస్తుంది.
లుక్ వస్తుంది.
ఇలాంటి దుప్పటాస్ బార్డర్స్ తో సహా వస్తున్నాయి. వీటన్నిటి కలర్స్ కి ఇలానే వచ్చాయి దుప్పటాస్.
అంటే digital print plus block prints 2 variations ఉన్నాయి ఇందులో.
2 వేరియేషన్స్ ఉన్నాయా?
ఎలా కావాలంటే అలా పిక్ చేసేసుకోవచ్చు. ఇంకొక ఒకటి బ్లాక్ ప్రింట్ చూపిస్తానండి, క్లారిటీ వస్తుంది. అది డిజిటల్ ప్రింట్లో తీసుకొచ్చాము. ఇది టోటల్గా బ్లాక్ ప్రింట్ అండ్ దుపట్టా కూడా ఒక్కసారి చూడండి, లెంత్ విడ్త్ కావచ్చు అన్నీ. సో చాలా పెద్దగా వచ్చేస్తుంది.
బా, ఒక హాఫ్ సారీకి వచ్చినంత వచ్చిందండి. ఇది బ్లాక్ ప్రింటింగ్ లో.
ఇది బ్లాక్ ప్రింట్స్లో వస్తుందండి.
బ్లాక్ ప్రింటింగ్ కి డిజిటల్ ప్రింట్ కి డిఫరెన్సెస్ ఉంటాయి.
చాలా డిఫరెన్స్. ఇది హ్యాండ్తో ప్రింట్ చేస్తాం మనం, బ్లాక్స్ తీసుకొని ప్రింట్ చేస్తాం.
అవును, ఇట్లా.
డిజిటల్ ప్రింట్స్ అంటే ఇంకా మిషన్కి వచ్చేస్తుంది కాబట్టి అలా అనమాట.
అవును.
దీనికి చాలా టైం టేకన్ పాపం.
సో ఇట్లా.
ఈ దుపట్టా చేయాలంటే మినిమం 2 hours time taken అండి, 2-3 hours time taken అనమాట.
వావ్.
If in case possible అయితే నేను అవి కూడా చూపిస్తాను వీడియోస్, బట్ అంత టైం సెట్ అవ్వట్లేదు.
ఎస్. <laughs>
సో అది కూడా మీరు ఇచ్చిన రెస్పాన్స్ వల్లే బిజీ అయిపోతున్నాం, అంతకు మించి ఏం లేదు.
యా, ఇవన్నీ దీంట్లో కలర్స్ కదండి, ఇక్కడ పెట్టేద్దామా మన వ్యూవర్స్కి చూపిద్దాం.
సో ఇలా డెఫినెట్లీ మీరు వేసారులేండి
సో మస్టర్డ్ ఎల్లో ఇట్లా కలర్స్ అండి ఇవన్నీ.
కలర్స్.
సో నేను ప్రజాగా రెండు పెడుతున్నాము.
కూడా వేరియేషన్స్ వస్తాయి.
రెండు కళ్ళు వేసి ఉంచున్నాడు, అటొక్కని ఇటొక్కని రెండు కవర్ చేసుకోవడానికి.
యా,
చాలా ఉన్నాయి కలర్స్. అందుకనే ఇంకా మనకి ఇంకొక పట్టు కూడా వచ్చింది అన్నారు కదా,
ప్యూర్ పట్టు అండి అవి.
ప్యూర్ పట్టు అవి.
ప్యూర్ పట్టులో 3 పీస్ సెట్ వస్తుంది. అంటే దాంట్లో మీకు తెలుసు కదండి, Maguva Signature కాన్సెప్ట్ మీకు తెలిసిందే కదా.
అది చెప్తాను, అది కొత్త కాన్సెప్ట్ ఉంటుంది. ఫస్ట్ ఇవైతే వీటిలో ఏవే కలర్స్ నచ్చాయో ముందు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ చేసేసుకోండి.
యాక్చువల్లీ క్లియర్గా తీసుకోండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. Because of మళ్ళీ రీస్టాక్ చేయించాలన్నా కూడా 40 డేస్ టైం అనేది పడుతుంది కాబట్టి.
My God,
yeah, handloom అండి, హ్యాండ్లూమ్ అంటే టైం టేకన్ అవుతుంది.
ఫస్ట్లో పెట్టామన్నారు కదా మనము ఈ కలెక్షన్స్, ఫస్ట్ video లో పెట్టామంట,
మళ్ళీ 50 డేస్ టైం తర్వాత మళ్ళీ స్టాక్ వచ్చింది.
మళ్ళీ ఇప్పటికి వచ్చాయి చూడండి.
యా, అదిగోండి అయిపోయాయి.
కొన్ని బ్లాక్ ప్రింటింగ్, కొన్ని Digital print.
ఇంకా ఉన్నాయి. సో ఇలా అనమాట.
ఇవి
కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. ఇది దుపట్టా,
2 పీస్ అంటే టాప్ అండ్ దుపట్టా వస్తుంది.
దుపట్టా
సో మీరు ఏవైనా సేమ్ సెల్ఫ్ కలర్ వేసుకోవచ్చు బాటమ్, లేదా కాంట్రాస్ట్ మనకు దుపట్టాలో ఏవే కలర్స్ వస్తాయో అవైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు,
కుట్టించుకుంటే ఎంత గ్రాండ్ లుకింగ్ ఉంటుందో. మీకు ఏమైనా కుదిరితే నెక్స్ట్ వేసుకొని చూపిస్తాము. సో అంటే ఆల్రెడీ stitching ఏమైనా చేసి ఉంటే అది చూపిస్తాము.
చేసుంటే చూపిస్తాము. అండ్ ప్రైస్ కూడా చెప్పేద్దామండి.
యా, 2695 ప్యూర్ మంగళగిరి పట్టు dress material, 2 piece.
2695లో వచ్చేసి బ్లాక్ ప్రింట్. yeah, Block ప్రింట్స్కి 2695 ఉంటుందండి. ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ వచ్చింది 2995లో వస్తుంది.
Okay okay, 2 difference variations ఉన్నాయి.
two వేరియేషన్స్ ఉన్నాయన్నమాట. ఇది సెల్ఫ్.
అబ్బా, ఇదైతే అసలు ఎంత బాగుందో, సెల్ఫ్ వస్తుంది.
యాక్చువల్లీ ఒక కస్టమర్ ఏం చేశారంటే అండి, సో కస్టమర్ రివ్యూస్ మెయిన్గా అంటే అది ఒక ఐడియా కూడా అవ్వచ్చు ఎవరికైనా. ఇలా తీసుకొని బేబీకి లంగా బ్లౌజ్ అంటాం కదండి మనము, అలా stitching చేశారనమాట.
అవును, పట్టు పావడా
సో వాళ్ళకి దీంతో చేపించి చిన్నగా హాఫ్ సారీ వేసి పిక్ పెట్టారండి.
దీంతోనే.
ఎంత క్యూట్గా ఉన్నారో పిల్లలైతే.
వావ్, అవును.
నాకు ఆ కాన్సెప్ట్ బాగా నచ్చింది. మాకు కూడా రాలేదు ఆ ఐడియా. సింపుల్గా బ్లౌజ్ ఒకటి వేరే పేర్ చేశారు, ఇది వేసేసారండి.
ఆహా, ఓకే, కలంకారీ పేరు చేయొచ్చు దీనికి.
ఎంత బాగున్నారంటే పిల్లలు హ్యాపీగా. సో ఏదైనా క్లాత్ నార్మల్ కాటన్ తీసుకునైనా స్టిచ్ చేసి వేసేయచ్చు.
బాగుంటుంది.
ఇన్ కేస్ ఎవరికైనా పిల్లలకు కావాలన్నా ఐడియా వర్కౌట్ చేసుకోండి. రాధిక గారు అనుకుంటా మేడం పేరు. సో thank you, మంచి ఆలోచన ఇచ్చారు నాకు.
<laughs> సో ఇలా డ్రెస్ మెటీరియల్స్ని మనం ఎలా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు.
కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఇవి మంగళగిరిలోనే.
యా, నెక్స్ట్ సీకో చూద్దాము, పట్టు చూద్దాము.
కిందన్నీ ఇక్కత్స్ ఉన్నాయా?
అందులో ఇక్కట్స్, పోచంపల్లి చాలా ఉంది,
యా, అన్ని పట్టులోనే ఈసారి.
పెద్ద సముద్రం ఉంది, చూద్దాం.
ఓకే, మంగళగిరి అయిపోయాయి. మరి ఇవి కూడా పట్టు.
యా, పట్టు
<laughs> అది మంగళగిరి పట్టు, ఇది సీకో పట్టువా లేకపోతే?
ఇవి సీకోలో ఉన్నాయి, ప్యూర్ పట్టులో ఉన్నాయి. డిఫరెంట్ అన్నమాట, Kanchi varieties and all types ఉన్నాయండి ఇందులో, మిక్సింగ్ అనమాట. ఇంకా వస్తాయి, ఇవే కాదు తగ్గేదేలే మెటీరియల్స్లో.
<laughs>
సో స్టాక్ అయితే అప్డేట్ చేస్తూనే ఉన్నాము, బట్ ఫాస్ట్ మూమెంట్ ఉందండి. ఎవరైనా video చూసి నెక్స్ట్ వీక్ వద్దాంలే అనుకుని అవి వచ్చి ఆ పీస్ చూపించారు లేదు అంటే we are so sorry, నేను ఏం చేయలేను. మళ్ళీ తీసుకురావడానికి కూడా టైం అయితే పడుతుంది.
అవును, హ్యాండ్లూమ్స్ అన్నారు కదా.
హ్యాండ్లూమ్స్ నేను దగ్గర దగ్గర చూసారు కదండి, 30+ కలర్స్ తీసుకొచ్చాను.
సో అవును,
బట్ ఫాస్ట్ మూమెంట్ అయితే ఉన్నదండి. మ్యాక్సిమం video రిలీజ్ అయిన 4-5 డేస్లో ట్రై చేయండి. రాలేమనుకుంటే హ్యాపీగా video కాల్ చూసుకొని పర్చేస్ చేసుకోండి. KPHB near అయితే నేను ర్యాపిడో కూడా చేస్తాను. సెకండ్లో మీరు dresses చూసుకోవచ్చు.
అవును.
ఇవి 3 పీస్ వచ్చింది కదా?
ఇది 3 పీస్ వచ్చింది.
సో నేను ఇందాక మీకు కాన్వర్సేషన్ లో ఒక కాన్సెప్ట్ చెప్తాను అన్నాను కదా, ఇదే అన్నమాట.
సిగ్నేచర్ అనగానే మీకు ఇది గుర్తొచ్చేసేయాలండి, ఇంకా అంత బాగుంటది. సో దుపట్టా చూపించేసి అది చూపిద్దామండి, వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది. బిగ్ దుపట్టాస్ అండి అన్నీ కూడా.
బా, ఎంత బాగుందో, పట్టు చీర చూసినట్లే ఉంది ఇది.
కాంబినేషన్.
ఆ పట్టు చీర చూసినట్లే ఉంది ఇది.
యా, ఆ ఫీల్ ప్యూర్ పట్టు అండి, మీకు అందులో అయితే డౌట్ లేదు.
లైట్ వెయిట్ గా చాలా, అసలు ఒక 2-3 ఫోల్డ్స్ ఉన్నా కూడా అంత అనిపించట్లేదు.
చూడండి, ఒక 50 గ్రామ్స్ ఉంటుందో లేదు, అంత లైట్ వెయిట్, చాలా అంటే చాలా లైట్ వెయిట్.
అవును.
అండ్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. ఇది మనకి 9495 అండి.
9495.
9495 మెటీరియల్ 9495 అని షాక్ అవ్వద్దు. మీకు ఇది బయట 14,000కి తక్కువ అయితే ఎవరు ఇవ్వరు, అంతకు తక్కువ అయితే ఎవరు ఇవ్వరు.
<chuckles> ఉండదు. అవును.
ఓన్లీ మగువ సిగ్నేచర్లో మాత్రమే మీకు 9495లో వస్తుంది.
యాహ్!
ఓకే అనుకునే వాళ్ళు పర్చేస్ చేసుకోండి ప్లీజ్. మీరు పెట్టే కామెంట్ వల్ల తీసుకునే వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయే ఆప్షన్ ఉంది.
ఆ!
దానికి వర్త్ అండి 9495 అనేది చాలా అంటే చాలా వర్త్, పైసా వసూలు.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఒక 500 లేదా 1000 డ్రెస్‌ని 3000 పెట్టామంటే అది ప్రైస్ ఎక్కువ పెట్టినట్లు. 1000 రూపీస్‌ది 3000 పెడితే అది మనం ఎక్కువ పెట్టినట్లు.
ఎక్కువ పెట్టినట్టు.
ఇప్పుడు ఇది దీనికి పడేదే అంత.
చాలా అంటే చాలా నామినల్ ఇచ్చేస్తున్నానండి.
దేనికి దానిది ఉంటది. ఆ!
Because of ఇవి నేను మీకు కొత్తగా ఇంట్రడ్యూస్ చేయాలి, దట్టు బడ్జెట్లో ఇవ్వాలని చెప్పి స్టార్ట్ చేశాను.
అవును.
ఇది చాలా అంటే చాలా నాకు బర్డెన్ వెనకాల, నాకు చాలా బర్డెన్, మూవ్ అవుతుందా అవదా అదంతా తర్వాత.
హ్మ్. అవును.
కాకపోతే ఇలాంటివి కూడా మీకు బడ్జెట్లో ఇవ్వాలి. 1000 రూపీస్ బడ్జెట్లో అంటే నేను ఇవ్వచ్చు, ఇంకొకరు ఇవ్వచ్చు, కానీ ఇది ఇవ్వరు ఉంటారు.
ఎందుకంటే ఆ కేటగరీ ఆఫ్ ఆడియన్స్ ఉంటారనమాట. అందరూ 1000 లోనే కొనరు కదా! కొంతమంది 5000లో కొంటారు. కొంతమంది 10,000లో కొంటారు. బట్ ఆ వర్త్ వాళ్ళకి తెలుస్తుంది.
వీటికి ఆల్రెడీ మనం తీసుకొచ్చిన వాటిలో అయిపోయాయి కూడా అండి.
ఇది
ప్రీవియస్గా మనం చూపించాం వీటిలో మీరు ఒకటి బ్లాక్ అవన్నీ కూడా పెట్టారు.
ఆ! ఆ!
చెన్నై బెంగళూరు సైడ్ నుంచి చాలా వెళ్ళిపోయాయండి.
ఓహ్!
ఈవెన్ హైదరాబాద్లో కూడా చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు కాబట్టి, అంత ప్రైస్ అయినా కూడా సపోర్ట్ చేశారు కాబట్టి మళ్ళీ నేను కలర్స్ అనేవి అప్డేట్ చేయగలిగాను.
హుహు. <chuckles> నైస్.
సో ఇదే అండి. అండ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇది బుట్టి స్టైల్,
హుహు. ఎందుకంటే ఇది టాప్ అర్థమవుతుంది. దానిలో బుటీస్ వచ్చాయి కాబట్టి, బార్డర్ వచ్చింది కాబట్టి.
బుట్టీస్ వచ్చాయి. యా,
ఇది బాటమ్ కాన్సెప్ట్‌లో మామూలుగా రావడం అయితే కాన్సెప్ట్ అలా వచ్చింది.
రావాలి.
కానీ బార్డర్ వచ్చింది.
నేనేం చేశానంటే ఇది మీకు వేరే మెటీరియల్ ఇచ్చేసేయచ్చు, దీంట్లో కాటన్ మిక్స్ చేసి ఇచ్చేసేయచ్చు బాటమ్.
ఆ! హ్మ్.
కాకపోతే దీన్ని కూడా ప్యూర్గా తీసుకొచ్చి 2 టాప్స్ స్టిచ్ చేసుకునేలా ప్లాన్ చేశాను.
ఓకే. సో ఇది టాప్ లాగా వేసుకోవచ్చు. ఇది టాప్ లాగా stitching చేయించుకోవచ్చు.
అదే టాప్ లాగా చూస్ చేసి పైసా వసూలు వస్తుంది అనమాట.
అప్పుడు 2 ఇన్ 1 డ్రెస్ అవుతుంది. <chuckles> సో దీనికి దుపట్టా పేర్ చేసుకున్న మ్యాచ్ అవుతుంది. దీనికి మ్యాచ్ అవుతుంది.
హ్యాపీ
సో 2 ఒకటే మెటీరియల్ 2 డిఫరెంట్ టైప్స్‌లో మనం వేసుకోవచ్చు.
బాటమ్స్ పేర్ చేసేసుకుంటే వేసుకోవచ్చు.
యెస్.
ఇది 9495లో ఉంది. దీంట్లో మనకి 2495 నుంచి ప్రైజెస్ స్టార్ట్ అవుతాయి.
ఆహా!
ఓన్లీ 9495 చూపించేస్తే ఇవన్నీ కదండి, 2495 నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది మన దగ్గర.
అవును. హ్మ్.
వీటిలో సీకో ఉన్నాయి, సెమీ ఉంటాయి, కాంట్రాస్ట్లో ఉంటాయి, సెల్ఫ్ కలర్లో ఉంటాయి.
హుహు. <chuckles>
మీరు ఒక రోజు వచ్చి చూసినా కూడా సరిపోనంత స్టాక్ అయితే తీసుకొచ్చానండి యాజ్ ఆఫ్ now అయితే, అంత మంచి స్టాక్.
yeah! అవును.
సో
చాలా మంది చీరలే శ్రావణ మాసం అంటే సారీసే థాట్ వస్తదేమో.
థాట్ వస్తుంది,
బట్ ఇకపై డ్రెస్ మెటీరియల్స్ రావాలి. <chuckles> అది కూడా పట్టులో.
రావాలి. మగువ సిగ్నేచర్ గుర్తు రావాలండి.
అంతే.
అంటే డ్రెస్ మెటీరియల్ అనగానే మీకు గుర్తు రావాల్సింది Maguva Signature.
ఆ! డ్రెస్ అనగానే
ఇందులో ట్రెడిషనల్ కలర్స్ అండి. ఇంకా నేను జస్ట్ కలర్స్ ఇలా పోస్ట్ చేస్తాను, క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి ఎవరికైనా కావాలి అంటే.
యా యా ఇవి కూడా అవేనా?
ఇలా అది కూడా అదే అండి, అది కాంట్రాస్ట్లో వస్తుంది.
ఇది కూడానా? ఓకే, కాంట్రాస్ట్ ఇది ఒకటి అండ్ కాంట్రాస్ట్ టాప్ లాగానే. యాక్చువల్గా బాటమ్స్ జనరల్గా వేరే fabrics కాటన్స్లోనే ఇస్తూ ఉంటారు, కానీ ఇవి మనకి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో వచ్చింది.
ఇచ్చేయచ్చు అండి, అలా కూడా ఇచ్చేయచ్చు. సో ఇది 9495 రేంజ్లో వస్తుంది.
ఇది
అండ్ ఇది కూడా మ్యాక్సిమం మనకి అదే 9495 రేంజ్లో.
ఓకే.
ఇవి కాంట్రాస్ట్ అండి. వీటిలో సెల్ఫ్ కలర్స్ చూపిస్తాను ఒకసారి.
Self colours ఇవా?
self colour కాంబినేషన్ కూడా యా అదే అండి. మనం చెప్పాను కదండి, మీరు ఒకటి ఇలా జస్ట్ బ్లాక్ వేసుకొని చూపించారు, అదేంటండో లావణ్య గారు పట్టిందల్లా బంగారం.
అవును. అయ్యో
<laughs> మీరు వేసుకున్నారంటే అసలు ఆగరండి. లావణ్య గారు పట్టుకున్నారు, లావణ్య గారు వేసుకున్నారు, అలా అన్నమాట.
ఓ ఓకే.
ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది,
సెల్ఫ్ అండ్ బుటీస్ కూడా డీసెంట్గా వచ్చాయి, మనకి మరీ ఎక్కువ కనిపించకుండా.
డీసెంట్గా వచ్చాయి. సో ప్రైజెస్ అయితే ఫిక్స్డ్ ఉంటాయండి, no bargainings because of less మార్జిన్స్లో ఇచ్చాము. సో ఆఫర్స్ అనగానే మీరు ఒక్కసారి బయట మార్కెటింగ్ చూడండి, ఆఫర్స్ అనేవి ఎందుకు ఇస్తున్నారు, దేనికోసం ఇస్తున్నారు అనేది క్లారిటీగా అందరు చెప్తున్నారు.
అవును
నేను సపరేట్గా చెప్పాల్సింది లేదు. లేడీస్ అందరూ ఆ క్వాలిటీకి తగ్గ ప్రైసింగ్ ఉందా లేదా అని మాత్రమే చెక్ చేసుకోండి ప్లీజ్. ఆఫర్స్ అనగానే టెంప్ట్ అయిపోయి మీ మనీ అనేది లాస్ చేసుకోవద్దు, అంతకుమించి నేనేం చెప్పనండి.
అవును.
యా, ఇది వచ్చేసి మనకి 9995 వస్తుంది.
ఓకే.
ఇది self colour combination 9495 contrast colour కాంబినేషన్లో ఎక్సలెంట్.
self
ఇది కూడా 2 tops 1 dupatta combination,
one dupatta. అంటే సేమ్ మనకి ఇప్పుడు what ever ప్రైస్లో 2 dresses వస్తున్నట్లు.
2 dresses వచ్చేస్తాయి. ఇలా కలర్స్ అండి, ఇంకా కలర్స్ వస్తాయి.
సెల్ఫ్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి ఇంకా.
వీటిలో మనకి ఇంకొకటి ఇక్కత్లో వచ్చేస్తుందండి.
ఇది ఇక్కత్
ఇక్కత్లో కూడా మనం ప్రీవియస్గా చూపించాము, చాలా చాలా మంచి రెస్పాన్స్. 7495 రేంజ్లో ఇది కూడా మనకి same concept.
Same 2 in 1.
ఇది వచ్చేసి యా
బాటమా ఇది? టాప్ ఇది బాటమా?
గుర్తించాలి మీరు,
ఏదో అర్థం కావట్లేదు మనకు అసలు.
లావణ్య గారికి పెద్ద టాస్క్ అనమాట ఇది.
ఓకే, ఇది దుప్పట అయితే. ఇలా బార్డర్ చూడగానే టాప్ ఏమో అనుకున్నాను, బట్
ఇది టాప్ అండి, తెలిసిపోతుంది. యా లేదండి, అది దుప్పట్టా వస్తుంది. ఇఫ్ మీరు లేదు దుప్పట్టా కూడా నేను పే చేసుకుంటాను వేరే ఏదైనా అంటే ఇది కూడా చేయించుకోవచ్చు, కాకపోతే వేరియేషన్ వేరే ఉంటుంది అండి, టాజిల్స్ వస్తాయి,
ఇది దుప్పటానే యూస్ చేసుకోండి మీరు, ఇంక దాన్ని ఏమి పాడు చేయొద్దు.
చేయకండి, మేము ఆల్రెడీ చేసేసాము. సో ఒక్కసారి లెంత్ విత్ కూడా చూడండి లావణ్య గారు.
ఎస్, ఇదో ఇది కంప్లీట్ దుప్పట ఇక్కత్లో.
ఇక్కత్లో వీటిలో చాలా వేరియేషన్స్, చాలా కలర్స్ నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. సో ఎందుకంటే మీకు కలర్స్ కూడా చూపించాలి కాబట్టి.
ఎస్, కలర్స్ ఇంకా ఉన్నాయండి అందుకనే.
సో ఇదొక కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ కొంచెం డార్క్ షేడ్ బ్లాక్.
బ్లాక్,
అయ్యో ట్రెడిషనల్ కలర్స్ ఏమంటే బ్లాక్ ఉండదు అనుకోకండి, ప్రతి దాంట్లో బ్లాక్ తీసుకొస్తాను because of నేను కూడా చాలా ఫేవరెట్,
దానికి ఉన్న డిమాండ్ దానికే ఉంటుంది.
ఇవన్నీ కూడా కలర్స్ అండి, ఇంతే కాదు వచ్చేయండి ఇలా ఇంకా ఉన్నాయి, ఇంకా దాచాం, చాలా దాచాం.
ఇటు సైడ్ ఉన్నాయా?
చూడండి ఇంతకుముందు సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బ్లూ కలర్ కాంబినేషన్, దాంట్లో పీచ్ అండ్ కాంట్రాస్ట్ షేడ్లో వచ్చేసి బ్లాక్ విత్ పీచ్, పింక్ అండి, సారీ పీచ్ కాదు పింక్, బ్లూ విత్ ఇది ఒక డిఫరెంట్ పింక్ అండి.
ఓ వావ్, అసలు ఎంత బాగుందో ఇది. బ్లూ,
ఎలా చెప్పొచ్చు అంటే పర్పులిష్ పింక్ డిఫరెంట్గా ఉంది.
పర్పుల్,
ఇదిగోండి, ఇది రీస్టాక్.
బ్లాక్.
అది కొంచెం దుపట్టా వర్షన్ వేరే వచ్చింది. ఒకటే పీస్ ఉంది. లావణ్య గారు నాకు సంబంధం లేదు, మీరు తీసుకుంటారా మీ వ్యూవర్స్కి ఇస్తారా?
<laughs> వ్యూవర్స్ మీకోసమే తెప్పించాం కాబట్టి మీరే తీసుకోవాలి.
సో ఇలా తీసుకోవాలి. అండ్ ఇంకొకటి ఇలా చాలా ఉన్నాయండి. నేను ఇది అని చెప్పలేను, అది అని చెప్పలేను.
ఎంత బాగున్నాయి కలర్స్.
క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, కావాలంటే పిక్స్ ఇస్తాము. కాంట్రాస్ట్ 9495 రేంజ్లో వచ్చింది. వీటిల్లో
అండ్ ఇన్ని కలర్స్ చూస్తున్నారు కదా, మీకు ఏ కలర్ నచ్చిందో కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి. 2495 అని చెప్పాను కదండి. సీకో పట్టులో ఇది ఒక టాప్ వచ్చేస్తుంది, ఇది ఒక టాప్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా వర్షన్.
ఓకే.
2 వేరియేషన్. 2495 నుంచి ఇవి మనకు ప్రైజెస్ అనేవి వేరియేషన్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది.
ఇది కూడా బాగుందండి.
ఇది కూడా సీకోలోనే వచ్చేస్తుందండి కలర్.
సీకోలోనే బుటీస్ లో కలర్ ఎంత బాగుందో అసలు.
ఇది ఒక టాప్, మీరు పట్టుకుంది ఒక టాప్, అండ్ ఇది వచ్చేసి దుపట్టా.
ఓకే, దుప్పటా నైస్.
సో ఇలాంటి వేరియేషన్స్ చాలా ఉన్నాయి. మీకు ప్యూర్ సీకోలో కావాలన్నా కూడా మన దగ్గర ఇలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవైతే ఎప్పుడు వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. దీంట్లో కూడా సేమ్ కాన్సెప్ట్, ఒక టాప్ అండ్ నెక్స్ట్ ఇంకొక టాప్ అండ్ దుపట్టా.
దుప్పటా
అండ్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. సో ఇలా వస్తూనే ఉంటాయండి. 2795 రేంజ్లో వచ్చేస్తుంది. వీటిలో కలర్స్
2795. ఇది 4395.
4395.
ఇవి
సీకోలోనే చేంజెస్ వస్తాయి. ప్యూర్ ఉన్నాయి, సీకో ఉంది, సీకో పట్టు ఉంది, ప్యూర్ పట్టు ఉంది, మంగళగిరి పట్టు ఉంది.
ఎంత బాగున్నాయో.
అమ్మో ఎన్ని తీసుకొచ్చేసాను నేను,
<laughs> ఇవి ఈవెన్ టీన్స్ దగ్గర నుంచి కూడా, టీన్స్ కి జనరల్గా sarees అవి ఏమి వేయలేము.
వేయలేదు.
ఇవి అనుకోండి పట్టు యూజ్ చేసినట్లు ఉంటుంది, ఆ పట్టు ఫీల్ వస్తుంది, ఎథనిక్ ఫీల్ వస్తుంది. కాలేజీలకి వేసుకొని వెళ్ళినా చాలా బాగుంటాయి అసలు, చాలా బాగుంటుంది.
హ్యాపీగా
సో ఇన్ని వెరైటీస్ అన్నమాట.
చాలా బాగుంటుంది.
అన్ని డ్రెస్ మెటీరియల్స్ అయిపోతున్నాయి వాళ్ళ వీడియోలో.
మ్యాక్సిమం నేనైతే ఇంకా స్పెషల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందుకే మీరు వీడియోకి వస్తున్నాను అనగానే అందుకే తీసి చదువుతూ ఉన్నాను అనమాట. అప్పుడే చాలా వేరియేషన్స్ వచ్చాయి.
నైస్.
సో ఫాస్ట్గా అయితే విజిట్ చేయండి, లేదు అంటే video కాల్ తీసుకోండి. బట్ ప్లీజ్ పిక్స్ పెట్టండి, పిక్స్ పెట్టండి అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వెళ్తున్నారు, పక్కన పెట్టేసేయండి. అది మాత్రం పాసిబుల్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ అయితే నేను పక్కన పెట్టేస్తాను, అంతవరకు అయితే నేను టైం ఇవ్వగలుగుతాను.
ఓకే.
హాఫ్ అన్ అవర్లో పేమెంట్ చేసేసాను, లేదంటే మిక్స్ చేసేస్తారు. అండ్ ఇవే కాకుండా కొన్ని ప్లస్ సైజెస్ చూపిద్దామండి.
ప్లస్ సైజెసా అవి?
ప్లస్ సైజెస్లో పార్టీ వేస్ తీసుకొచ్చాను, రెడీమేడ్స్.
రెడీమేడ్సా? ఓకే.
సో
ఇది dress materials, sorry dress material, నేను ఇంకా అదే మోడ్లో ఉండిపోయా.
అక్కడే ఉండిపోయారు, అక్కడే ఉండిపోయారు. మీరు అక్కడ ఉన్నారు, ఏదో పట్టేస్తారు, నేను చూపిస్తాను.
<laughs> ఎస్, ఇవి
సో ప్లస్ సైజులు అండి, నేను 3XL చూపిస్తున్నాను. వీటిలో కొన్ని 4, 5XL ఉంటాయి. లిమిటెడ్గా ఒక 10 or 15 pieces 6XL కూడా ఉంటాయి.
ఓ
బట్ యాజ్ ఆఫ్ now అయితే నేను 3XL ఏవైతే స్టాక్ ఉందో అది చూపిస్తానండి. ప్రీవియస్గా మనం మీరు M to XL XXL క్యాటలాగ్లో 2 వేరియేషన్స్ వచ్చాయి.
మనం చూసాం కదా లాస్ట్ వీడియోలో.
ఇది 3XL with lining, straight cut, dupatta అయితే చాలా బాగుంది, లెంత్ దుపట్టా.
ఓకే.
అండ్ ప్రైస్ కూడా వెంటనే చెప్పేస్తాను, మనకి 3395 అండి. సో సేమ్ అది మనకి 3095, 3195లో చిన్న సైజెస్ వచ్చాయి.
అవును,
సో ఇది వచ్చేసి 3395 3XLలో వచ్చింది, సింగిల్ కట్.
ప్యూర్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది.
యా, చాలా బాగుంటుంది.
కలర్ కూడా బాగుంది. సింగిల్ దీంట్లో మనం last time I think 2 or 3 shades చూసాం కదండి.
2 షేడ్స్ చూసామండి. లైటర్ షేడ్లో LXL, dark షేడ్లో వచ్చేసి డిఫరెంట్ షేడ్స్ అన్నమాట. సో నెక్స్ట్ వన్ ఇది
ఇది టిష్యూస్లో వస్తుంది.
టిష్యూ ఫ్యాబ్రిక్లో
ఇది టిష్యూ బేస్లో మంచి కాంట్రాస్ట్ షేడ్ అండి, ఆరెంజ్.
అసలు రస్ట్ ఆరెంజ్ ఎంత బాగుందో కలర్ కూడా. నైట్ టైం వేసుకుంటే మాత్రం భలే కనిపిస్తారు.
యా, అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 2995, 3 పీస్ సెట్ అండి. ఇది కూడా, దీనికి కూడా బాటమ్ వచ్చేస్తుంది. సో ఇలా కొంచెం ఫాస్ట్గా చూపిస్తానండి, because of మన మెటీరియల్స్లో చాలా చూపించాము.
అవును,
టైం ఇన్ కేస్ మీకు ఎవరికన్నా ఫాస్ట్గా చూడాలి అనుకుంటే డైరెక్ట్గా అయితే విజిట్ చేసేయండి.
ఇది కావాలి వచ్చేసేయండి షాప్కి. రోడ్ నెంబర్ 1లో Babai Hotel పక్కన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది Maguva Signature అని. అడ్రస్ మనకి మ్యాప్స్లో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది, అందుకే మీరు డైరెక్ట్గా వాకిన్ అయిపోండి.
సో ఆ ఓల్డ్ అడ్రస్ డిలీట్ అయిపోయిందండి, చేపించేసాము.
అవునా? ఓ,
గూగుల్ నార్మల్గా సతాయించట్లేదండి మమ్మల్ని, మా కస్టమర్ సతాయించట్లేదు, బట్ గూగుల్ అయితే చాలా సతాయించేసింది. సో ఇలా lighter shade అండి, light peach.
light peach
And price వచ్చేసి 2995 వస్తుందండి. 3XL 2995.
2995, digital printed dupatta.
Yeah,
So ఇది పీచ్ కలర్లో,
సో దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఎంత బాగుంది చూడండి piece,
black, nice black colour Banarasi వీవింగ్లో వస్తుంది.
black colour. యా,
ముత్యాలు అంటాం కదండి, ఖర్దానాస్ ముత్యాలు అవి వచ్చాయి. అండ్ ఈ హ్యాంగింగ్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు,
<laughs> టెసల్ కోసం పర్చేస్ చేయొచ్చండి.
ఎంత క్యూట్ ఉందో డిఫరెంట్గా. అండ్ సేమ్ వీవింగ్లోనే దుపట్టా ఇచ్చారు.
దుపట్టా ఇచ్చారు ఇది.
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2495.
యా, 2495. దీంట్లో మనకి 2 కలర్స్ ఉంటాయండి.
కలర్ ఉంది కదండి, ఇది బ్లాక్, అది వచ్చేసి మనకి maroon, sorry wine
వైన్ షేడ్, wine shade వస్తుందండి. ఆల్ ఓవర్ మనకి ఇలా వీవింగ్లోనే ఉంటుంది, లెహరియా స్టైల్లో వీవింగ్.
weaving. Yes,
ఎంత బాగుంటుందో. సో ప్రైస్ కూడా చెప్పేద్దామండి, 2495, 2495లో.
249 95. Okay, ఇలా పార్టీ వేర్స్లో ఉన్నాయి అండ్ ఎథనిక్ స్టైల్స్ కూడా ఉన్నాయి. రెడీమేడ్స్ కొంతమంది మాకు వర్కౌట్ సారీ ఇట్లా మీడియం రేంజ్లో dresses and that plus sizes వాళ్ళకి డిఫరెంట్ వెరైటీస్ అనమాట అన్ని.
సో అన్ని ప్లస్ సైజెస్ అండి యాజ్ ఆఫ్ now అయితే.
ఇది అయితే 2195.
2195లోనే మనకి టిష్యూ బేస్ మిక్స్ అవుతుంది, బనారసి దుపట్టా వచ్చేస్తుంది.
వీవింగ్ దుప్పటా ఇది.
Yeah,
Wow, so nice.
Single colour మాత్రమే వస్తుందండి ఇవన్నీ కూడా.
సో కలర్లో ఇది చాలా బాగుందండి అసలు కలర్ అయితే.
బాగుంది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. మీకు మనం మెహందీ డిజైన్లో మధ్యలో వదిలేసి చుట్టూ వర్క్ చేసుకున్నట్టుగా ఇక్కడ వదిలేసి ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట.
బ్యాక్గ్రౌండ్
ఇన్నర్ వీవింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది కాన్సెప్ట్.
ఓకే, చాలా బాగుంది నిజంగా. విత్ అవును,
డిజిటల్ ప్రింట్. ఒక బాటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది యాక్చువల్లీ ప్లాజో వచ్చింది.
మీ డ్రెస్లో కలిసిపోయింది ఇది, ఈ కలర్.
యా, కలర్ యాక్చువల్లీ ఇది సింగిల్ వరకే మనకి ప్లాజో వచ్చిందండి. రిమైనింగ్ అన్ని స్ట్రైట్ కట్స్, అందుకే ఇది ఓపెన్ చేశాను.
ఆహా, స్ట్రైట్ కట్టే.
రిమైనింగ్ అన్ని స్ట్రైట్ కట్స్ వస్తాయి.
ఇది ప్రైస్ అండి మనం చెప్పామా?
యా, చెప్పలేదండి ఇంకా.
2595.
2595లో వస్తుంది. సో నెక్స్ట్ 3XL, 3XL వీటిలో 4, 5 కూడా ఉంటాయండి.
ఇవన్నీ ఎంత సైజ్ అన్నారు? 4X 3XL.
4, 5లో వేరే కలర్స్ కూడా ఉంటాయి ఇంకా.
ఓ
అంటే ప్లస్ సైజెస్ అనేవి సెట్ వైజ్ రావట్లేదండి, కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయి. Because మనం కొన్ని క్యాటలాగ్లో తీసుకొస్తున్నాం కాబట్టి కూడా కలర్స్ మారిపోతాయి.
అంటే 4XL వాళ్ళకి కొన్ని కలర్స్ దొరుకుతాయి, 5XL వాళ్ళకి సెపరేట్గా దొరుకుతాయి అన్ని.
సో 5XL ఇంకొన్ని కలర్స్ దొరుకుతాయి. 3XL అయితే ఇప్పుడు చూపించిన కలర్స్ అనమాట. సో 2195లో ఇది video రిలీజ్ అవగానే అయిపోతుంది.
ఇది కూడా 2195లోనే.
ఆరెంజ్ ఫీవర్ ఉందన్నమాట, బయట మార్కెట్ అంతా ఆరెంజ్ ఫీవర్ రన్ అవుతుంది.
ఆరెంజ్ కదా. అవును.
సో ఫ్యాబ్రిక్ వైజ్ ఏంటంటే మనకి చందేరిలోనే డిఫరెంట్గా వస్తుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి,
చందేరి పట్టు లాగుంది.
డిఫరెంట్గా ఉంటుంది. సో ప్రైస్ చెప్పారు కదండి 2195లోనే.
2195.
మీకు ప్యూర్ అయితే 3000 4000 వెళ్తుంది.
ఓ
సో ఇది మనకి సెమీ స్టైల్లో వస్తుంది కాబట్టి ఆ ప్రైస్. ఇలా
ఓకే.
ఫ్రాక్ స్టైల్ వస్తుంది ఇది చినాన్లో.
చినాన్ యోక్ వర్క్ సీక్వెన్స్ వస్తుంది విత్ లీఫీ నెక్. బాగుంది. రెడీమేడ్లో కూడా లీఫీ నెక్ ఇచ్చారు.
Yeah,
Cut work dupatta and kind of loose bottom, కొంచెం loose.
dupatta loose bottom అండి. కొంచెం మాక్సిమం అయితే కొన్ని వాటికి లూజ్ బాటమ్స్ చేయించాను, స్ట్రేట్ కట్స్ ఇబ్బంది అవుతుందని. అయినా కూడా బాటమ్స్ లేకున్నా it's okay అంటున్నారు, బట్ నేను చేయించాను. 2395లో వచ్చేస్తుంది, 2395.
2395.
సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకా ఆల్వేస్ వస్తూనే ఉంటాయండి.
ఓ వీటిలో ఇంకా ఆల్ టైమ్ ఉంటూనే ఉంటాయి.
స్పెషల్గా మనం చూపించాలి చెప్పాలని ఉంటూనే ఉంటాయి. V shape with shimmer tissue style ఫ్యాబ్రిక్లో ఇలా వచ్చేస్తాయి.
బాటమ్. ఓకే.
సో అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 1595 మాత్రమే అండి.
ఆహా.
1595 సింగిల్ కలర్ మాత్రమే వస్తుంది. సో అదే ఫ్యాబ్రిక్లో ఇంకొక variation,
shimmer tissue again green అనమాట. కొంచెం యోక్ వర్క్ హెవీగా వచ్చింది వర్క్ కూడా.
హెవీగా వచ్చింది, వర్క్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుందండి. పోల్ వర్క్ అనేది హెవీ ఉంటుంది.
ఎస్,
డిజిటల్ ప్రింట్ దుపట్టా కాన్సెప్ట్ బాగుంటుందండి. అండ్ ప్రైస్ వచ్చేసి 1945 మాత్రమే.
అవును. ఓకే, అన్ని రేంజెస్ ఉన్నాయి 15 దగ్గర నుంచి.
అన్ని రేంజెస్, ఆల్ రేంజెస్ అండి. సో అగైన్ ఆరెంజ్, దీంట్లో ఇది కొంచెం డిఫరెంట్ ఆరెంజ్ అని చెప్పొచ్చు,
అది ఇందాకది బ్రైట్గా ఉంది, కొంచెం డల్ అనిపిస్తుంది అంతే, బట్ డీసెంట్గా ఉంది.
బ్రైట్గా ఉంది, డీసెంట్ ఉంది. ఇది కూడా మనకి చందేరిలోనే సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఫ్రాక్ స్టైల్ 2495 రేంజ్లో 3 పీస్ సెట్ వచ్చేస్తుంది. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్కే వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకి సింపుల్గా పర్ల్ వర్క్ అనమాట.
ఓకే.
సో విత్ లైనింగ్తో వచ్చింది. సో 3XL and 4XLలో Frock model అండి, విత్ లైనింగ్తో ఫ్రాక్ మోడల్ వస్తుంది 2495.
ఇది frock model. ఓకే, 2495 ఓన్లీ.
అండ్ ఎప్పుడు చెప్తూనే ఉంటాం కదా, సో లో ప్రైస్ స్టార్టింగ్ చూపించేసి ఇవే ప్రైస్ ఉంటాయని నేను ఎప్పుడూ చెప్పను. లో ప్రైస్ మాత్రం లాస్ట్లో చూపిస్తాను.
అవును.
Because of maximum మన దగ్గర ఉండేవి చాలా అంటే చాలా వరకు క్యాటలాగ్స్ అండి. ఇంకా నేను రెగ్యులర్ థింగ్స్ అని చెప్పను, రెగ్యులర్ థింగ్స్ అంటే చాలా కష్టము, ఇలా
అవును, క్యాట్లాగ్ అనగానే అవి యూనిక్గా ఉంటాయి పీసెస్ అండ్ దొరకడం కూడా కష్టం మనకి ఎప్పుడంటే అప్పుడు.
కష్టము. మీకు సైజెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీ దగ్గర కనిపించిన పీస్ మళ్ళీ మగువ సిగ్నేచర్లోనే చూస్తారు. సో 1295లో వస్తుందండి, 1295.
ఓ, ఓన్లీ 1295.
చాలా వరకు అయితే 1295 నుంచి స్టార్టింగ్ అని చెప్పి ఇది చూపించవచ్చు. నా దగ్గర చాలా తక్కువ స్టాక్ ఉంటుంది కాబట్టి నేను అది మ్యాక్సిమం లాస్ట్లో చూపిస్తున్నాను.
వైట్ చూడండి ఎంత బాగుందో, మంచి బ్లూలో ప్రింట్స్ వస్తాయండి.
వైట్, వావ్, చాలా బాగుంది.
ఇది వీవింగ్ కాదు, ప్రింటే వస్తుంది, చెంకి వచ్చింది, స్టోన్ వర్క్ స్టైల్లో సింపుల్గా వస్తుంది.
ప్రింట్ అండ్ చెమ్కి వచ్చింది. అవును.
1695 రేంజ్లో.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. బాటమ్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. Straight bottom but semi palazzo style అనమాట. Because of every పర్సన్కి బాటమ్ కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట. ప్లస్ సైజెస్ అనగానే బాటమ్స్ పక్కన పట్టేస్తారు కదా, ఇక్కడ ఆ ప్రాబ్లం ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి
కొంచెం ఇది ట్రెండీగా వెస్టర్న్ వేర్.
వెస్ట్రన్లో ష్రగ్స్. మీ నుంచి వెళ్ళిన ష్రగ్స్ అయితే నేను ఇంకా చెప్పలేనండి మాటల్లో.
<laughs>
అవి చూసి M to XXL మేమెందుకు, మేము కనిపించట్లేదా ప్లస్ సైజ్ వాళ్ళకి, డిఫరెంట్గా తీసుకురావచ్చు కదా అని అడిగారు.
యా,
మీరు అడిగాక నేను ఊరుకుంటానా, తీసుకొచ్చేసి.
ఓకే.
ఇవి కోల్డ్ షోల్డర్స్ అండి. ఇక్కడ మనం నాట్ చేసుకోవాలి. మన సైజ్ అంటే ఎన్ని సైజ్కి వచ్చేస్తుంది అనమాట. సైజ్ ప్రాబ్లం ఉండదు, ఎన్ని సైజ్కి వచ్చేస్తుంది.
ఎన్ని సైజ్కి? ఓకే.
బట్ సైజెస్ కూడా ఉంటాయి దీంట్లో మనకి. ఇది 3XLలో చూపిస్తున్నాను, ఓన్లీ 3XL మాత్రమే. మీడియం టు XXL ఉంటాయి, అప్ టు మీడియం టు 3XL అండి. ఇంకా ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ఇక్కడ మనం చిన్న సైజెస్ వేసాం చూడండి.
M to 3XL ఇంకా అంతే. ఇక్కడ ఇవన్నీ ఓకే. ఇదిగోండి ఇలా ఎంత బాగుంటుంది అంటే ఫ్రీగా, కంఫర్టబుల్గా అందరు shopping కూడా వేసుకుని వెళ్ళిపోతున్నారు ఇలాంటివన్నీ.
ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. అంటే మీ ఇన్ కేస్ ఎవరైనా అన్కంఫర్టబుల్ ఉంటే ఏదైనా కోట్స్ ఉంటాయి మన దగ్గర, అవి మ్యాచ్ చేసేసుకోవచ్చు.
అవును,
ప్రైస్ ఎంత అనుకున్నారు? Just 1195.
Nice.
Plus size దొరకదు కదా, ఇలాంటివి ఉండవు కదా వాళ్ళకి,
అండ్ ఇలాంటి స్టైలిష్ కొంచెం అవుట్ఫిట్స్ అయితే ఇంకా ఎక్కువ వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి. అంటే వాళ్ళకి కూడా రీజనబుల్ వెళ్ళిపోవాలని అండి. ఇవి కూడా ప్రైజింగ్ అనేది నేను ఇది ఎంత ప్రైస్ పెట్టినా వెళ్ళిపోతుంది. బట్ Maguva Signature అనేది ఎప్పుడు అలా థింక్ చేయదు. 995 అండి, 995.
ఓన్లీ ఇది 995.
ఇదేంటంటే ఇక్కడ ఆల్రెడీ క్లోజ్లో వస్తుంది, బిఫోర్ the not చేసుకోవచ్చు, డైరెక్ట్ అనమాట.
ఓకే ఓకే.
If in case కావాలంటే మనం ఇక్కడ ఏదైనా థ్రెడ్స్ యాడ్ చేసుకుని సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అవును,
మంచి కాటన్లో ఇలా ప్లాజో స్టైల్ బాటమ్. ఇంకా కార్డ్ అనుకోండి, 3 పీస్లో ఒక 3XLలో కార్డ్ సెట్ అనుకోండి, అలా అనుకోవచ్చు అనమాట.
కాట్ సెట్ అంతే.
సో ఇవే కాకుండా మీడియం టు XXLలో ఎప్పుడు వచ్చే స్టాక్ అయితే అప్డేట్ అయింది. ఇందులో అయితే ఇంతకు మించి నేను చూపించట్లేదు, మీకు టైం కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఫాస్ట్గా అయితే రండి, విజిట్ చేయండి. మన స్టోర్ అందరికీ తెలిసిందే కదా, KPHB road number 1లో బాబాయ్ హోటల్కి బిసైడ్లో లొకేట్ అయి ఉంటుంది. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.
అవును, thank you.